రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి దాదాపుగా రైతులందరూ అయితే మిర్చి తోటలు అనేవి వేయడం జరిగిందండి. ఇప్పుడు చాలామంది రైతులు సెకండ్ స్ప్రే కానీ థర్డ్ స్ప్రే కానీ చేద్దామని అయితే ఉన్నారు. అయితే ఈ టైంలో మిర్చి తోటలలో ఎక్కువగా గజ్జి ముడత, అలాగే పై ముడత, ఎర్రనల్లి సమస్య, అలాగే తెల్లదోమ కూడా విపరీతంగా ఉందండి. దీనికోసమని మనమైతే రైతులకి ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుందండి. ఈ కాంబినేషన్ని ప్రతి ఒక్క రైతు వాడుకున్న తర్వాత కామెంట్లో మనం చెప్పనండి, ఎందుకంటే ఇది బెస్ట్ కాంబినేషన్గా మనం చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఆ మందులు అనేది చూద్దాం. మొదటి మందు మనం చూసుకున్నట్లయితే GSP crop science ఉన్నది రావణ అనే మందు. దీంట్లో మనం చూసుకున్నట్లయితే రెండు టెక్నికల్ అనేవి ఈ మందులో ఉంటాయండి. ఒకటి టోల్పిన్ పైరైడ్, అలాగే బైఫిత్రిన్, రెండు టెక్నికల్ అయితే ఈ మందులో ఉండటం జరుగుతుంది. ఒకటి టోల్పిన్ పైరైడ్ వచ్చేసి కీఫిన్ టెక్నికల్. ఇది పై ముడత, ఎర్రనల్లి, అలాగే ఎంత గజ్జి ముడత మీదైనా పనిచేయగల మందండి. అలాగే ఇందులో ఉన్న బైఫిత్రిన్ చూసుకున్నట్లయితే తెల్లదోమ, పచ్చదోమ, అలాగే వాటి యొక్క గుడ్లని, నల్లి యొక్క గుడ్ల మీద కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. అలాగే ఈ మందు వచ్చేసి ఎకరానికి 250 ml దాకా తీసుకుంది. అలాగే దీని కాంబినేషన్ మనం చూసుకున్నట్లయితే, అలాగే దీని కాంబినేషన్గా మనం recent బేర్ కంపెనీ వాళ్ళది మీకు ఏది అందుబాటులో ఉంటే మాత్రం అది తీసుకోండి. ఫిప్రోనిల్ 5% అనేది తీసుకోండి. ఇది మిరపలో వచ్చే పై ముడత, అలాగే నల్లి మీద కూడా ఇది కూడా పనిచేయగలుగుతుందండి. ఇందులో టెక్నికల్, అలాగే అందులో కీపెన్ టెక్నికల్, ఈ రెండు ఉండటం వల్ల నల్లికి బాగా పనిచేసి మెత్తదనానికి కూడా రావడం జరుగుతుంది. అయితే ఇది ఎకరానికి మనం చూసుకున్నట్లయితే అర లీటర్ దాకా తీసుకోనండి. ఈ విధమైన కాంబినేషన్ వాడుకున్నట్లయితే ఎంతటి గజ్జి మొండి ముడత అయినా సరే, వైరస్ అయినా పోయి మనకి మొక్క అనేది ఆరోగ్యంగా రావడానికి ఇది బెస్ట్ కాంబినేషన్ అండి. ప్రతి ఒక్క రైతు ఈ వీడియోని మిగతా రైతులకైతే షేర్ చేయండి. ఓకే.